Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ. ఈ వంకాయ టమాటా కర్రీకి కావలసినవి చూసేద్దాం. వంకాయలు ఐదు, రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, మూడు టమాటాలు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఇప్పుడు ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చిని కట్ చేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని సరిపడా ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా పోపు దినుసులను వేసి వేపించుకుంటున్నా. ఇలా చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు పోపు దినుసుల్ని ఇంకా పచ్చిమిర్చిని వేపించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకున్నాం. ఇలా ఒక క్షణం వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ అనేది ఒక హాఫ్ స్పూను వేసుకున్నా. ఈ అల్లం పేస్ట్ని కూడా ఆనియన్స్తో పాటు వేపించుకోవాలి. ఇలా వేయడం వల్ల ఆనియన్స్ మాడిపోకుండా ఈక్వల్గా ఏగుతాయి ఆనియన్స్. ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని దోరగా వేపించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వాటర్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలను కూడా వేసుకుని ఆనియన్స్లో వేపించుకోవాలి. వంకాయ ముక్కలు వాటర్లోకి కట్ చేసుకోవాలి, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతాయి, అలాగే చేదుగా అవుతాయి అని చెప్పి వాటర్లోకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వంకాయ ముక్కలు కలర్ చేంజ్ అయినంత వరకు వేపించుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఈ వంకాయ ముక్కల్లో వేసి వేపించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా వేపించుకుంటున్నాం. చూడండి, ఈ టమాటా ముక్కలు మగ్గేంత వరకు వేపించుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఇడుతుంది కదా, ఇలా ఆయిల్ అనేది కనిపిస్తే వేగినట్టు సూచన. ఈ టమాటా ముక్కలను మెదుపుకుంటూ వేపించేసుకోవాలి మొత్తం. ఇలా వేపించుకున్నాక మనకి వంకాయ ముక్కలకు ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఇంత వాటర్ అయితే నేను వేసుకున్న, వంకాయ ముక్క ఉడకాలి కదండి, అందుకనే. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఇలా సన్నని మంట మీద ఉడికించుకున్నా. చూడండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ కూర రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.